Students, welcome back to my channel parents and welcome back to my this is me Ravikumar sir. మనకి ఈ యొక్క Physical Reporting అయితే కొద్ది రోజులే ఉంది. అందరు గమనించగలరు, స్టూడెంట్స్ అందరు గమనించగలరు. మీ వాల్యుబుల్ టైం అయితే మరి ఫిజికల్ రిపోర్ట్ అయితే మీరు ఒక డెసిషన్ తీసుకుని కొన్ని గంటలు మాత్రమే ఉంది. Physical Reporting అయితే కొన్ని గంటలు మాత్రమే ఉంది. టుడే is last date మనకి సెవెంటీన్త్ సెవెంటీన్త్ ఉంది. టుడే ఫైవ్ పిఎం లోపు అయితే మీరు వెళ్ళాలి. Physical Reporting అందరూ చేయాలి. ఎందుకంటే నేను కొంతమంది సపోజ్ మన సబ్స్క్రైబర్లు కానీ వేరే వాళ్ళు కానీ ఒక్కళ్ళు మిస్ అయినా మరి అది కొంచెం నేను కూడా బాధపడతా ఉంటాను. Physical Reporting ఒక్కళ్ళు కూడా మిస్ అయినా మరి అది ప్రాబ్లం అవుతుంది. మీరు ఫిజికల్ రిపోర్ట్ చేసేయండి, ఫిజికల్ రిపోర్ట్ చేసేయండి. Physical Reporting కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా చేయండి. మీకు వేరే ఆల్టర్నేటివ్ ఏదన్నా ఉందా? సపోజ్ వేరే ఆల్టర్నేటివ్ అంటే కొంతమంది ఆల్టర్నేటివ్ అంటే ఏంది సార్ అంటున్నాడు. దానికి నేనేం చెప్పాలి? ఆల్టర్నేటివ్ అంటే వేరే సీట్ ఏమన్నా ఉందా, వేరే మేనేజ్మెంట్ కోటాగా సీటు కానీ మరి డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్తామని ఆశ ఆశగా ఉందా, అలాంటి వాళ్ళు అయితే చేయొద్దు. మీకు ఏ ఆల్టర్నేటివ్ లేనప్పుడు మీరు ఫిజికల్ రిపోర్ట్ అయితే చేసేయండి. మరి లాంగ్ టర్మ్ అయితే అది వెరీ డిఫికల్ట్గా ఉంటుంది. వన్ మంత్ వన్ ఇయర్ ఆగాలి. నెక్స్ట్ ఇయర్ వరకు ఇదే రోజు వరకు లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ కూడా ఆగాల్సి ఉంది. మీరు ఈ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యి మీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుని మీరు జాబ్ కూడా కొట్టచ్చు. గవర్నమెంట్ జాబ్ సివిల్ చేసిన వాళ్ళు, మెకానికల్ చేసిన వాళ్ళు గవర్నమెంట్ జాబ్ కూడా రావటం జరుగుతుంది. గేట్ ఎగ్జామినేషన్ ఉంది. మరి తర్వాత గేట్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ కూడా మరి రావచ్చు. ఇంజనీరింగ్ సర్వీస్ ఎగ్జామినేషన్ కూడా ఉంది. అవి అన్నీ ఉన్నాయి. ఒక ప్లేస్మెంటే కాదమ్మా, ప్లేస్మెంట్ అనేది టెంపరీ. సపోజ్ ప్లేస్మెంట్ తీసుకున్న వాళ్ళు ఆ జాబ్ అయితే గ్యారంటీ కాదు. మరి అదేవిధంగా మరి మరి ఈ రోజు అయితే మరి లాస్ట్ డేట్ ఉంది మనకి. చూడండి, ఈ రోజు అయితే లాస్ట్ డేట్ ఉంది. ఈరోజు ఫైవ్ పిఎం వరకు అయితే వెళ్ళండి అందరూ. ఫైవ్ పిఎం వరకు అయితే వెళ్ళాలి అందరూ. వెళ్ళి పేమెంట్ చేసేయండి, అందరూ వెళ్ళి Physical Reporting చేసేయండి. మరి మీ ఫైవ్ పిఎంలో మాల్ లాస్ట్ నైట్ నేను లైవ్లోకి రావటం జరిగింది. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఎందుకంటే నాకు కూడా ఫైవ్ పిఎం వరకు వెళ్ళండి. Physical reporting before five P M వరకు వెళ్ళి ఫిజికల్ రిపోర్ట్ అయితే చేసేయండి. ఫిజికల్ రిపోర్టు వాళ్ళ కాలేజ్ ఫీజు కూడా ఒక ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకోవటం జరుగుతుంది. అడ్మిషన్ ఫీజు ఆ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకు కూడా క్యాష్ తీసుకుని మరి వెళ్ళిపోండి. మన మరి టైం అయితే వేస్ట్ చేయొద్దు. ప్రతి ఒక్కరికి కూడా నేను మరి ఫోర్త్ ఫేజ్ ఉండొచ్చు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది ఎవరు చెప్పలేరు. ఫోర్త్ ఫేజ్ ఉందా లేదా అనేది ఎవడు కూడా చెప్పలేడు. ఉండొచ్చు ఉండకపోవచ్చు. మనకేంటంటే అఫీషియల్ న్యూస్ అయితే ఏమి లేదు కాబట్టి ఫోర్త్ ఫేజు ఫోర్త్ ఫేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అమ్మ, గుర్తుపెట్టుకోండి. మనం రిపోర్ట్ చేయాల్సింది సెవెంటీన్త్ లోపు, మన ఫైవ్ పిఎం లోపు అయితే వెళ్ళాలి, బిఫోర్ ఫైవ్ పిఎం.
ప్రతి స్టూడెంట్ వెళ్ళండి, హ్యాపీగా వెళ్ళి జాయిన్ అవ్వండి. మీ కాలేజీలో జాయిన్ అయ్యి మంచిగా చదువుకోండి. టుడే లాస్ట్ డేట్ మనకు కొన్ని గంటలు మాత్రమే ఉంది. Only few hours, few hours మాత్రమే లెఫ్ట్. అదే నీ వీడియో ఇప్పుడే చేయటం జరుగుతుంది. నేను సాయంత్రం కూడా చేయొచ్చు. సాయంత్రం ఫైవ్ తర్వాత చేస్తే దానివల్ల ఉపయోగమే లేదు. ఫైవ్ తర్వాత నేను వీడియో చేశాను అనుకో, వీడియో ఏం చే ఏంటంటే మన నన్ను తిట్టుకుంటారు. ముందైనా చెప్ప, జస్ట్ ఇది రిమైండర్ కాల్ మాత్రమే. కొన్ని గంటలు Physical Reporting కొన్ని గంటలు మాత్రమే reminder call, just reminder call. ఇది రిమైండర్ రిమైండ్ చేయడానికి మనం ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఫిజికల్ రిపోర్ట్ తీసుకెళ్ళండి. మరి అన్ని ఒరిజినల్స్ అయితే తీసుకెళ్ళండి ప్రతి ఒక్కళ్ళు. Hand over set of xerox copies of the original T C అన్నారు కానీ ఇక్కడ ఆల్ ఒరిజినల్స్ అయితే తీసుకెళ్ళండి. ఆల్ ఒరిజినల్స్ డాక్యుమెంట్స్ అయితే మీరు తీసుకెళ్ళండి. All originals with xerox copies, with xerox, all originals with xerox copies and eight thousand five hundred rupees వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది కాలేజీ వాళ్ళు. హ్యాపీగా జాయిన్ అయిపోండి. కొన్ని గంటలు మాత్రమే, only few hours left, only few hours, నాలుగైదు గంటలు మాత్రమే left, only few hours left. Originals. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరి కామెంట్ చేయండి. మరి ఫోర్త్ ఫేజు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనకి ఈ ఫోర్త్ ఫేజ్ కూడా మరి ఆల్రెడీ మనకి నైన్ ఫోర్త్ ఫేజ్ ఉంటుందో లేదో నైన్టీన్త్ రోజు అయితే తెలిసిపోతుందమ్మా. నైన్టీన్త్ రోజు మనకు already internal sliding twenty first twenty second అని మనం చెప్తున్నాము. ఇంటర్నల్ స్లైడింగు ట్వంటీ నైన్టీన్త్ రూపు అయితే మనకి చెప్ తెలిసిపోద్ది. నైన్టీన్త్ రోజు ఈ ఫోర్త్ ఫేజు ఉందా లేదా అనేది మనకు ఒక క్లారిటీ అయితే రావటం జరుగుతుంది. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you, bye, thank you.